వైద్య రంగం ఇప్పుడు ఒక ముఖ్యమైన కాలఘట్టంలో ఉంది.
Control room calling calling on duty Neelangari patrol S I.
Case number ఆరు వందల యాభై ఎనిమిది బార్ రెండు వేల ఇరవై మూడు మిస్ భారతి కట్టప్ప.
ఇందులో ఉన్న పర్ఫెక్షన్ చూసినప్పుడు ఒక మెడికల్ మాస్టర్ మైండ్ ఉందని తెలుస్తోంది.
వాడెవడు?
ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము.
హలో డాక్టర్ సార్, ప్రతి ఆడపిల్లకి తన డాడీ ఒక యాక్షన్ హీరోనే.
తస్సదియా.
చిలక చిలక నా చిటి చిలక, నా పాపగ వచ్చి నా తల్లి వైతివే.
నువ్వు ఓడిపోతూనే ఉంటావు, నేను గెలుస్తూనే ఉంటాను.
డబ్బుతోనో పవర్తోనో అన్ని సొంతం చేసుకోలేవు రుద్రమూర్తి. వీడి చావు అంత భయంకరంగా ఉండాలి బావా. By the by, your time starts now.
పాపుల్ని శిక్షించడం పాపాల లెక్కలోకి రాదు సార్.
చంపితే అన్నిటికీ సమాధానం దొరుకుతుందా? ప్రేమకెప్పుడు విలువ ఎక్కువ రుద్రమూర్తి.